ఇప్పుడు యూట్యూబ్లో మల్లికార్జున ముత్య లేకుంటే అప్పాజీ ఈ పేరు బాగా ట్రెండింగ్లో ఉంది. జనాలు బ్రహ్మరథం పడుతున్నారు, ఆకాశానికి ఎత్తేస్తున్నారు. అతని దగ్గర ఏదో అతీత శక్తులున్నాయి, మనిషి ముఖం చూసి మన భవిష్యత్తు చెబుతున్నాడు, కలియుగ దేవుడు, ఇలా రకరకాలుగా ఎవరికి నచ్చినట్టు వాళ్ళు అనుకుంటున్నారు. నిజంగా అలాంటి శక్తులు ఉన్నాయా? అలాంటి శక్తులు ఉండి ఈ మల్లికార్జున అనే వ్యక్తి చెబుతున్నాడా? మనకు మనము గుడ్డిగా ఎవరిని ఇలాంటి వాళ్ళను నమ్మకూడదు. ఒక వ్యక్తి ఇంతమందిని ఆకట్టుకొని ఇంతమంది ఫోన్ నెంబర్లు, ఏయో కొన్ని ఫోన్ నెంబర్లు, కొన్ని విషయాలు చెబుతున్నాడంటే దాని వెనక ఉన్న ట్రిక్ ఏదో మనము ఆలోచించాలి. మనం ఏ కాలంలో ఉన్నాము? ఈ విజ్ఞాన కాలంలో ఆ అజ్ఞానం ఏమిటి? ఏదో అతనేదో చెబుతున్నాడని మనం వెళ్ళడము, ఆహా ఓహో అనడము, అక్కడ పోయినాక బాగుంది అని గొప్పలు చెప్పుకోవడము, ఎగేసుకొని పోవడము. అందులో చదువుకున్నోళ్ళే ఎక్కువ. నిజంగా ఆ స్వామి దగ్గర అంత పవర్ ఉంటే ఆయన వెనక అంత సిబ్బంది ఎందుకు ఉండాలి? వాళ్ళ తండ్రి దగ్గర నుంచి వంశపారపర్యంగా జాతకం చెప్పేవాళ్ళు కాబట్టి అంతో ఇంతో అవగాహన ఉంటే ఉండొచ్చు. కానీ నిజంగా ఇలాంటి అతీత శక్తులు మాత్రము నేను నమ్మను. ఒక వ్యక్తి యొక్క మనసులో ఏముంది, అతని బ్యాక్గ్రౌండ్ చెప్పాలంటే మనకు టెలిపతి ఉండాలి. టెలిపతి ఊరికే రాదు, మనమేదో ఆడుకునే వయసులో రాదు. ఇద్దరు ఆధ్యాత్మికవేత్తలు, ఇద్దరు ఆలోచనలు ఒకే విధంగా ఉండి ఆ విధంగా కొన్ని ఏండ్ల పాటు సాధన చేస్తే టెలిపతి వస్తుంది. టెలిపతి వస్తే ఒక మనిషిని ఏమనుకుంటున్నాడు, అతని బ్యాక్గ్రౌండ్ ఏంది, అతని తల్లిదండ్రులు, వాళ్ళ కుటుంబ నేపథ్యము, ఇవన్నీ కూడా మనము చక్కగా చెప్పచ్చు. టెలిపతి వస్తే అతనిలోకి మనోప్రవేశం చేయొచ్చు, అలా చెప్పొచ్చు. కానీ ఏదీ లేకుండా ఇలా ఆకాశానికి ఎత్తేసి పబ్లిసిటీ చేసుకోవడం అవసరమా?
నేను ఎంతోమంది హిమాలయ యోగులు బుక్స్ చదివాను. ఈ లోబ్సాంగ్ రాంపా గురువు కానీ, స్వామి రామా గురువు కానీ, అవతార్ బాబాజీ, లాహిరి మహాశయ, యుక్తేశ్వర్ లాంటి వాళ్ళు, పాకాలపాటి గురువు గారు కానీ, వాళ్ళు ఇలా మనిషిని చూసి ముఖ వైఖరి విద్యతో మన చరిత్ర అంతా చెప్పగలరు. కానీ వాళ్ళు ఏ రోజు జనాల మధ్యకి రాలేదు, పబ్లిసిటీ కోరుకోలేదు. వాళ్ళ ప్రవర్తన, వాళ్ళ మాటలు, వాళ్ళ నడవడిక మనకంటే భిన్నంగా ఉంటుంది, ఒక ప్రత్యేకంగా ఉంటుంది. అంతేగాని పిచ్చి పిచ్చిగా ఉండదు. ఏదో సెల్లు పట్టుకొని అటు ఇటు తిరగడం, వచ్చిన భక్తుల్ని కొట్టడం, కర్రతో క్రికెట్లు ఆడడం, కార్లలో తిరగడం, లగ్జరీ లైఫ్ను వాళ్ళు ఎంజాయ్ చేయరు, పబ్లిక్లోకి రారు. వాళ్ళ దగ్గరికి వచ్చిన వాళ్ళకి మాత్రమే చెబుతారు. వాళ్ళు డబ్బులు కూడా ఎక్కువ ఆశించరు. అలా కాకుండా ఒక టీం ఏర్పాటు చేసుకొని ఈ విధంగా జనాలను ఆకట్టుకొని ఎంతకాలం మనం నడిపించాలి? నిజంగా మనకు పవర్ ఉంటే ఈ ఆడంబరాలేవి మనకు అక్కరలేదు. వాసన గల పుష్పం ఎక్కడుంటే తుమ్మెదలు అక్కడికే వస్తాయి. దానికి ఈ సిబ్బంది, ఈ మీడియా ఇవన్నీ కూడా అక్కరలేదు. ఇవన్నీ కూడా జనాల్ని మోసం చేయడానికి అయితే ఉపయోగపడతాయి. ఒక ఫోన్ నెంబర్ చెప్పడానికి అది ఏమంత గొప్పతనం? 10 అంగళ్ళోళ్ళు అక్కడ పెట్టిన అంగళ్ళోళ్ళు వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు ఇప్పుడు వెళ్ళే ప్రతి ఒక్కరు కూడా ఎవరి దగ్గర డబ్బులు ఉండవు, అందరూ ఫోన్పే చేస్తారు. ఆ ఫోన్పే చేసినప్పుడు అతను చెప్పిన 4 అంకెలు అక్కడ వాళ్ళకి తెలుస్తాయి కదా. అలా వాళ్ళకి తెలిసిన వాళ్ళకే అతను చెప్తాడు, చెప్పొచ్చు కదా. ఆ విధంగా వీళ్ళు ఇన్ఫర్మేషన్ ఇస్తే ఆ పరంగా ఎందుకు మీరు ఆలోచించరు? ఆ విధంగా కొన్ని ట్రిక్స్ ఉపయోగించి తెలుసుకోవడం తప్ప నిజంగా మానవాతీత శక్తులు, అటువంటి అతీంద్రియ శక్తులు అక్కడ ఎవరికీ లేవు, ప్రజెంట్ ఎవరికీ లేవు. అవి ఏ హిమాలయ యోగులకో తప్ప అన్యులకు సాధ్యం కాదు. కొన్ని ఏండ్ల పాటు ఇద్దరు వ్యక్తుల మధ్య మౌన సంభాషణ జరిగితే కానీ టెలిపతి రాదు. ఆ ఇద్దరు ఆలోచనలు ఒకే విధంగా ఉండాలి, ఆ ఇద్దరు ఆధ్యాత్మికవేత్తలై ఉండాలి. అలాంటి వాళ్ళు ఇద్దరు కలిసి కొన్ని ఏండ్ల పాటు సాధన చేస్తే ఆ విధంగా మనోప్రవేశం చేయగలరు.
మనిషి యొక్క భూత భవిష్యత్తు వర్తమానాలు చెప్పగలరు కానీ ఆ ముఖవైఖరి విద్య వాళ్ళకి లభిస్తుంది. అంతేకాని ఏ బొంగు లేకుండా మనకు ఊరకే దేవుడిస్తాడా? అవన్నీ వట్టి మాటలు. మనం ఏ శతాబ్దంలో ఉన్నాము? సైన్స్ ఎంత డెవలప్ అయింది? ఖగోళాన్ని జల్లెడ పడుతున్నాము. ఇంకా ఈ మూర్ఖత్వం ఏమిటి? అక్కడికి వెళితే అతనేదో చెప్తాడు, మనకేదో మంచి జరుగుతుంది, మనం గొప్పోళ్ళు అయిపోతాము అనుకుంటే ఇదంతా పొరపాటు. మనలో ఆ ప్రజ్ఞ ఉంటే, ఆ టాలెంట్ ఉంటే చదువుకున్న వాళ్ళకు ఉద్యోగాలు వస్తాయి ఏదో ఒకరోజు. ఏ రంగంలో బ్రతికే వాళ్ళు ఆ రంగంలో బ్రతుకుతారు. చేసుకున్న వారికి చేసుకున్నంత మహదేవ అని భగవంతుడు ఎంత మనకు పెట్టుంటాడో అంతే జరుగుతుందే తప్ప మనం గత జన్మలో ఏమేం చేశామో దానిని బట్టే మనకు లైఫ్ ఉంటుందే తప్ప మిగతా అన్నీ వేస్ట్. మన భవిష్యత్తు ఒకరు చెప్పడం ఏంటి? రేపేం జరుగుతుందో ఎవరినో చెప్పమను. రేపు మనం ఉంటామో పోతామో అనేది కూడా చెప్పగలిగే వాళ్ళు లేరు. రేపు ఎవరుంటారో ఎవరు పోతారో, రేపు ఒక్కరోజు భవిష్యత్తే మనకు తెలియదే. మరి మన జన్మ భవిష్యత్తు, నువ్వు భవిష్యత్తులో అది అవుతావు ఇది అవుతావు అని చెబితే ఎలా ఈ పిచ్చి జనాలు నమ్ముతున్నారు? ఇక నుంచైనా మారండి ఫ్రెండ్స్, ఇలాంటివి నమ్మకండి, వెళ్ళి మోసపోకండి. ఏ ఒక్కరినో మనము ఆకాశానికి ఎత్తేయాల్సిన అవసరం లేదు. దేవుడు ఎప్పుడు పబ్లిసిటీ కోరుకోడు. ఏ ఒక్కడికో ప్రత్యేక శక్తులు ఇచ్చి నువ్వు ఏలరా నాయనా అని చెప్పడు. ఇంత విజ్ఞానం పెరిగినా కూడా ఈ చదువుకున్న వాళ్ళు అంత అజ్ఞానంతో వెళుతున్నారంటే ఇంకా దాన్ని ఏమనాలి? మీరు కడుపుకు అన్నం తింటున్నారా, ఇంకేదన్నా తింటున్నారా? ఇంకా అనాల్సి వస్తుంది, ఏం చేయలేం. బుర్ర ఉపయోగించాలి. అంతా మ్యాజిక్ యుగం, ఇదేం సత్యయుగం కాదు ఉన్నది ఉన్నట్టు చెప్పడానికి. కలియుగం లేనిది పోగేసుకొచ్చి చెబుతుంటారు కొన్ని ట్రిక్స్ ఉపయోగించి. అలాంటి ట్రిక్స్ కనుక్కోకుండా ఎగబడిపోయి అక్కడ పడిగాపులు కాచి మీ టైం వృధా, సమయం వృధా చేసుకొని తిరిగి వస్తూ ఉంటారు. తర్వాత మాకు అలా జరిగింది ఇలా జరిగింది.
అక్కడికి వెళ్ళి చూడండి, అక్కడ వాళ్ళ టీం ఎంత ర్యాష్గా మీ ప్రవర్తిస్తారో మీకే తెలుస్తుంది. ఏం మనకంత అవసరమా? అంత దూరం వెళ్ళి వాళ్ళ చేత చీ అనిపించుకోవడము, కసిరించుకోవడము, అతని చేత కొట్టించుకోవడము, ఇవన్నీ మనకు అవసరమా? ఒకసారి ఆలోచించండి.